Bigg Boss హౌస్లో అందరూ ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగు పెట్టాక మొదటిగా విష్ణుప్రియ నుండి మొదలు పెట్టేశారు. హౌస్లో ఇక్కడి వరకు రావడం అంటే అది మామూలు విషయం కాదు. అటువంటి అవకాశం విష్ణుప్రియకి వచ్చినప్పటికీ కూడా తన ఆట ఏమీ పెద్దగా ప్రదర్శించకపోవడం, అలానే బ్లాక్ కార్డ్ని దక్కించుకోవడంపై అయితే నాగార్జున గట్టిగానే ఫైర్ అవుతూ వచ్చేశారు. బ్లాక్ కార్డ్ వచ్చినందుకు ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? నువ్వు పెద్దగా ఏమీ ఆటలాడావా? ఆడని నీకు ఎందుకంత ఏడుపు వచ్చింది అంటూ క్వశ్చన్ చేశారు. సార్ నేనెందుకు బాగా ఆడుతున్నాను కదా అంటే, ఏం ఆడుతున్నావు? నేను ఎక్కడి వరకు రప్పించినా నీ ఆడియన్స్కి నువ్వు ఏమిస్తున్నావు విష్ణు అని అడిగేసరికి, సార్ నేను ఆల్రెడీ చెప్పాను పృథ్వీతో కూడా నేను మారిపోతున్నాను, నీతో ఆ మిత్రత్వం కొనసాగిస్తానో లేదో తెలియదని క్లారిటీ ఇచ్చేస్తాను సార్ నాకు, ఎందుకంటే శ్రీముఖి చెప్పిన తర్వాత అంటూ విష్ణు అనడం జరుగుతుంది. అంటే నీకు ఎవరో వచ్చి చెప్పేదాకా కూడా నీకు జ్ఞానోదయం కలగలేదా? ఇంకా సీజన్ ఇంకా రెండు వారాలు మాత్రమే ఉందన్నప్పుడే నీకు జ్ఞానోదయం కలిగిందా? ఇకపైనైనా నీ ఆట బాగుంటుందా అంటూ క్వశ్చన్ చేస్తూ వచ్చారు. విష్ణు అయితే నాగార్జునకి ప్రామిస్ చేస్తూ వచ్చేసింది తన ఆట కోసం.